వీళ్లు ఆ హడావిడిలో ఉండగా చిన్న ఆ పక్కనే ఉన్న పుస్తకాలు తీసి చూస్తూ కేరింతలు కొడుతున్నాడు. వాడి చేతుల్లో ఉన్న పుస్తకం బెంగళూరు వెళ్ళినప్పుడు తెచ్చుకున్న సుగుణ ఇండస్ట్రీస్ వార్షికోత్సవ పుస్తకం. వాడు సంతోషంతో ఆ పుస్తకం తెరిచి బొమ్మలు చూస్తూ పాప, బాబు, ఆంటీ అంటూ తనలో తనే కబుర్లు చెప్పుకుంటున్నాడు. సరిగ్గా ఒక పేజీ రాగానే ఆగిపోయి దిశుం దిశుం గున్ను గున్ను అన్నాడు. రాజు మళ్ళీ ఆలోచనల్లో ఉండి పట్టించుకోలేదు. వాడు వెంటనే ఆ పుస్తకం తీసుకొచ్చి రాజుకు చూపించి లాజు గున్ను దిశుం దిశుం కొత్తు అన్నాడు. రాజు చిరాగ్గా, చిన్న ఇప్పుడు డిస్టర్బ్ చేయకురా, వెళ్ళి ఆడుకో అంటూ వాడి చేతుల్లోంచి ఆ పుస్తకం తీసుకుని మూసేయబోతూ యథాలాపంగా అందులోకి చూశాడు. ఆశ్చర్యంతో అతడికి నోట మాట రాలేదు. చిన్న అంటోంది నిజమే. ఆ పుస్తకంలో గుండుగాడున్నాడు. కానీ రౌడీలా లేడు. చక్కగా కోటేసుకుని టై కట్టుకుని హుందాగా ఉన్నాడు. రాజు తన కళ్ళని తనే నమ్మలేకపోయాడు. కళ్ళు నులుపుకుని పరిశీలనగా చూశాడు. నిజమే, ముమ్మూర్తులా వాడే. ఆశ్చర్యంతో మల్లికి చూపించాడు. మల్లి కూడా అది చూసి, ఇదేంది మామా, ఈ దొంగ సచ్చినోడు ఫోటో పుస్తకంలో వేశారు అని అడిగింది. రాజు కొయ్యబారిపోయాడు. అంటే ఈ గుండుగాడు సుగుణ ఇండస్ట్రీలో పనిచేస్తున్నాడన్నమాట. అంటే అసలు కథ మొదలైంది అక్కడి నుంచేనేమో. గబగబా పేజీలు తిప్పాడు. ఇంకొక 2-3 బొమ్మల్లో కూడా వాడున్నాడు. ఒక ఆయన వాడికి మెడలు బహుకరిస్తున్నట్టు ఒక ఫోటో కూడా ఉంది. అందులో అయితే ఇంకా క్లోజప్లో ఉన్నాడు. సందేహం లేదు, వాడే. అతడు గబగబా ఆ ఫోటో కింద రాసున్న మ్యాటర్ చదివాడు. Our MD mister Sudhakar honouring mister Jaggarao, employee union secretary. చప్పున ఆ ఎండి మొహం చూశాడు. సన్నగా మీసాలు లేకుండా హిందీ సినిమాలో హీరోలా ఉన్నాడు. నున్నటి క్రాఫు, కళ్ళజోడు, ముక్కు మీద శనగ్గింజంత పుట్టుమచ్చ. రాజు ఆలోచనలు అక్కడే ఆగిపోయాయి. కళ్ళజోడు, అమాయకమైన మొహం, పుట్టుమచ్చ. ఎక్కడో విన్నట్టుందే. ఎస్, గుర్తొచ్చింది. అది అచ్చం పూజారి గారు చెప్పిన పోలికలకి సరిగ్గా సరిపోయింది. పేరు చూశాడు. సుధాకర్. ఇన్నాళ్లు కంటికి కునుకు లేకుండా చేసిన మిస్టరీ ఇప్పుడు మంచులా విడిపోతున్నట్టు అనిపించింది. ఆశ్చర్యంతో అతడి కళ్ళు పత్తికాయల్లా విచ్చుకున్నాయి. యాహూ అంటూ రాజు పెట్టిన కేకతో ఆ గది అదిరిపోయింది. చిన్న ఉలిక్కిపడి చూశాడు. మళ్ళీ ఆశ్చర్యంతో, ఏమైనది మామా, ఎందుకింత సంతోషం అని అడిగింది. రాజు మళ్ళీ భుజాలు పట్టుకుని ఊపేస్తూ, తెలిసిందే, ఇన్నాళ్లు బాబుని వెంటాడుతోంది, ఇంతమందిని పొట్టన పెట్టుకుంది ఎవరో ఇప్పటికి అర్థమైంది అన్నాడు. ఏంది మామా, కొంచెం అర్థమయ్యేలా వివరంగా చెప్పు. రాజు ఆనందంతో డ్యాన్స్ చేస్తూ, అన్నీ చెప్తానే, ఇంకా మన కథ ఒక కొలిక్కొచ్చినట్టే అని కింద కూర్చోబోతూ గోడకి తగిలించున్న అద్దాన్ని చూసి ఉలిక్కి పడ్డాడు. అతడు కూర్చున్న చోటుకి ఎదురుగా గోడకి పెద్ద అద్దం తగిలించుంది. ఆ అద్దానికి ఎదురుగా అతడికి వెనక వైపు గోడకి ఒక కిటికీ ఉంది. ఆ కిటికీలోంచి చూస్తే రోడ్డు మీదున్న నంది మండపం, హంపి బజారు అన్నీ కనిపిస్తాయి. అందుకు కాదు అతడు ఆశ్చర్యపోయింది.
నంది మండపం స్తంభం పక్కనే నక్కి చూస్తున్న గుండుగాడు ఆ అద్దంలో స్పష్టంగా కనిపిస్తున్నాడు. వాడి తలకి బ్యాండేజ్, చేతికి సిమెంట్ కట్టు. గుండుగాడికి మాత్రం రూంలో ఉన్న వాళ్ళు కనిపించే అవకాశం లేదు. రాజు ఆశ్చర్యంగా నిలబడిపోవడం చూసి ఆతృతగా ఏమైంది మావా అని అడిగింది. రాజు దాని నోరు నొక్కేస్తూ, మెల్లగా మాట్లాడు. ఆ గుండుగాడు మన ఇంటి వెనకాలే ఉన్న మండపంలో ఉన్నాడు. వాణ్ణి పట్టుకుని గుండు మీద నాలుగు తగిలిస్తే అసలు కదంతా బయటకు వస్తుంది. నేనిప్పుడే వస్తాను, నువ్వు బాబుని జాగ్రత్తగా చూసుకో అన్నాడు. మళ్ళీ కంగారుగా అతడి చేయి పట్టుకుని, వద్దు మావా, ఆడు నిన్నేదైనా చేస్తాడేమో, మేం కూడా నీతోనే వస్తాం అంది. రాజు ఆమె చెయ్యి వదిలించుకున్నాడు. వాడేం చేస్తాడే వాడి మొహం, ఆ రోజు తప్పించుకుని పారిపోయాడు కానీ ఈరోజు ఎముకలు ఇరగ్గొట్టేస్తాను నాయాల్ని. గురువుగారిని చంపినోడిని అంత తేలిగ్గా వదులుతానా అంటూ బయటికి పరిగెత్తాడు. రూమ్కి వెనక వైపునున్న తలుపు చప్పుడు చేయకుండా మెల్లిగా తెరిచి బయటికి వెళ్ళబోతూ ఒకసారాగి గుసగుసగా, నేను వెళ్ళడం తెలిస్తే ఆ నాయాలు పారిపోతాడు. అందుకని నేను వాడి దగ్గరికి వెళ్లే వరకు నువ్విక్కడే నాతో మాట్లాడుతున్నట్టుగా గట్టిగా మాట్లాడుతూ ఉండు, మర్చిపోకు, పైకి మాత్రం లేవకు, వాడికి అనుమానం వస్తుంది అన్నాడు మల్లితో రాజు. మళ్ళీ కూడా గుసగుసగానే, బాబుని చూసుకోవాలంటే ఎందుకో భయం వేస్తుంది మామా అంది బెదురు చూపులు చూస్తూ. రాజు చిరాగ్గా, భయం ఎందుకే, నేనెలాగో ఆ గుండుగాడిని పట్టుకుంటాను, వాడు నా దగ్గరుండగా ఇంకా మీకు భయం ఎందుకు అనేసి బయటకు నడిచాడు. అక్కడే అతడు ప్రత్యర్థి తెలివితేటలు అతి తక్కువగా అంచనా వేసి చాలా పెద్ద తప్పు చేశాడు. రూంలోంచి డాబా మీదకొచ్చి పిట్టగోడ మీద నుంచి పక్కింటి వాళ్ల డాబా మీదకి దూకాడు. వాళ్ల మెట్లు రోడ్డుకి అటుపక్కకున్నాయి. మెల్లిగా మెట్లు దిగి రోడ్డు మీదకొచ్చి తన ఇంటికి ప్రదక్షిణం చేస్తూ కొండకి అవతల పక్కకి వెళ్ళాడు. అంటే సరిగ్గా గుండుగాడు నుంచున్న మండపానికి వెనకాల రాజు నిలబడ్డాడు. గుండుగాడు ఎదురుగా ఉన్న ఇంటినే చూస్తూ ఉండడం వల్ల రాజుని గమనించలేదు. రాజు పిల్లిలా నెమ్మదిగా అడుగులో అడుగేసుకుంటూ వాడి వెనకగా వెళ్ళాడు. సరిగ్గా వాడికి రాజుకి మధ్య ఇంకా 10 అడుగుల దూరం. వాడు అప్పటికీ రాజుని గమనించలేదు. రాజు ఊపిరి చప్పుడు కూడా విడవకుండా జాగ్రత్తగా నడుస్తున్నాడు. సరిగ్గా ఆ పక్కనే వెళుతున్న మస్తాన్, ఎన్ రాజన్న చెన్నాగిదియా అని అడిగాడు. మస్తాన్ రాజు రూమ్ పక్కనే ఉన్న ఎస్టీడీ బూత్ కుర్రాడు. మస్తాన్ మాట వెనక నుంచి వినబడేసరికి గుండుగాడు చటుక్కున తల తిప్పి చూశాడు. రాజుని చూడగానే హమ్మో అని ఒక్క గెంతులో మండపం మీద నుంచి కిందకు దూకి పరిగెత్తాడు. దొరికిన ఆ అవకాశం పోయినందుకు రాజు మనసులోనే తిట్టుకుంటూ వాడి వెనకాలే పరిగెత్తాడు. రాజు చేతిలో చావుదెబ్బలు తిన్నప్పటి నుండి వాడికి రాజంటే చచ్చేంత భయం పట్టుకుంది. ఎంత ఆయాసం వచ్చినా ఆగకుండా వెనక్కి తిరిగి చూడకుండా పరిగెడుతూనే ఉన్నాడు. రాజు కూడా ఏమాత్రం పట్టు విడవకుండా వాణ్ణి తరుముతున్నాడు. ఇన్నాళ్ల నుంచి తనకి నిద్ర లేకుండా చేసినవాడు, అయిన వాళ్ళందర్నీ అమానుషంగా చంపి బాబుని అనాథని చేసిన వెధవ చిక్కక చిక్కక ఇన్నాళ్ళకి చేతికి చిక్కడంతో అతడికి మహదానందంగా ఉంది. ఈ అవకాశం ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోదలుచుకోలేదు.
గుండుగాడు మండపం మీద నుంచి ముందే దూకేయడం వల్ల రాజు కన్నా 20 అడుగులు ముందే ఉన్నాడు. రాజు మాత్రం పట్టు వదల్లేదు. ఓపికనంతా కాళ్లలోకి తెచ్చుకుని చూపు వాడి మీద నుంచి మరల్చకుండా పరిగెడుతున్నాడు. రోడ్డు మీద వెళ్లేవాళ్లు వీళ్లని విచిత్రంగా చూస్తున్నారు. అప్పటికే వాళ్ళు మెయిన్ రోడ్డు దాటి పక్కనే ఉన్న చిన్న మట్టి రోడ్లోకి వచ్చారు. ఎదురుగా పాతాళేశ్వర స్వామి గుడి. వాళ్ళిద్దరి మధ్య దూరం కూడా చాలా వరకు తగ్గిపోయింది. ఇంకా 4 అడుగులే ఉంది. రాజు ఎంత దూరంలో ఉన్నాడో చూద్దామని గుండుగాడు ఒక క్షణం వెనక్కి తిరిగాడు. వెనక్కి తిరగడం వల్ల ముందువైపు రోడ్డుకి అడ్డంగా ఉన్న పెద్ద బండరాయిని చూసుకోలేదు. దాన్ని తన్ని అమ్మా అని కేకపెట్టి కింద పడ్డాడు. వాడి మోకాలు చిప్ప పగిలిపోయింది. కంగారుగా పైకి లేవబోయాడు. మోకాల దగ్గర కలుక్కుమంది. రాజు ఆ అవకాశం వదులుకోలేదు. వాడు పైకి లేచేలోపే అంతెత్తుని ఎగిరి వాడి మీద పడ్డాడు. అంతెత్తు నుంచి బరువు గుండెల మీద పడేసరికి వాడు బాధతో విలవిల్లాడిపోయాడు. రాజు పిడికిలి బిగించి వాడి మెడ వెనకగా నరం మీద గట్టిగా ఒకటిచ్చాడు. వాడు కళ్ళు తిరిగి పడిపోయాడు. వాడి మెళ్ళ ఉన్న మఫ్లర్ గట్టిగా ముడేసి దాని చివర్ల రెండు పట్టుకుని వాణ్ణి అలాగే ఈడ్చుకుంటూ పాతాళేశ్వర ఆలయంలోకి లాక్కెళ్లాడు. ఆ ఆలయం రోడ్డుకి 15 అడుగుల కిందకుంది. అందుకే అందరూ పాతాళేశ్వరుడని పిలుస్తారు. చుట్టూరా పెద్ద పెద్ద మండపాలతో 3 ప్రాకారాలున్న పెద్ద ఆలయం అది. లోపలికి వెళ్లే కొద్దీ ఇంకా లోతుగా గర్భగుడి దాదాపు రోడ్డుకి 25 అడుగుల కిందకుంటుంది. రెండో ప్రాకారంలోకి వచ్చేసరికి మోకాళ్ళు లోతు నీళ్లతో బురద బురదగా ఉంటుంది. అందుకని సాధారణంగా ఎవరూ అంత కిందకి రారు. ఆ గుళ్ళో కూడా పూజలు జరగవు. ఒక చిన్న శివలింగం, నంది ఉంటాయంతే. రాజు వాణ్ణి ఆ బురదలో ఈడ్చుకుంటూ పోయి శివలింగానికి పక్కగా ఉన్న చిన్న ద్వారం దగ్గరికి తీసుకువెళ్ళాడు. అది శివలింగానికి ప్రదక్షిణ చేయడం కోసం లింగం వెనకవైపు ఏర్పాటు చేసిన చిన్న గుహలాంటిది. అందులో ఒక్క మనిషి దాటి పట్టరు. అది కూడా ఒంగుని నడవాలి. రాజు నెమ్మదిగా నడుస్తూ వాణ్ణి గుహలోకి లాగాడు. లోపలంతా గబ్బిలాల కంపు. దాదాపు గుహ మధ్యకి, అంటే సరిగ్గా శివలింగం వెనకాలకి తీసుకెళ్లి అక్కడ పడేశాడు. అక్కడంతా కటిక చీకటి. ఇంకా గుండుగాడు ఎక్కడున్నాడో కనిపెట్టడం ఎవరి తరమూ కాదు. శివలింగం ముందు వైపు నుంచి చూస్తే గోడ తప్ప ఇంకేమీ కనిపించదు. జేబులోంచి అగ్గిపెట్టి తీసి వెలిగించి నెమ్మదిగా చుట్టూ చూశాడు. ఆ పక్కనే తుప్పెక్కిపోయిన ఒక పొడుగాటి ఇనుప తాడు కనిపించింది. దాన్ని చేతుల్లోకి తీసుకున్నాడు. అప్పటికే గుండుగాడు నెమ్మదిగా కదులుతున్నాడు. ఆలస్యం చేయకుండా ఆ ఇనప తాడుతో వాడి కాళ్ళు గట్టిగా కట్టేశాడు. విరిగిన చేతులు రెండు వెనక్కి తిప్పి బలంగా కొట్టాడు. ఇంకో అగ్గిపుల్ల తీసి వెలిగించాడు. గుండుగాడు నెమ్మదిగా కళ్ళు తెరిచి చుట్టూ చూస్తున్నాడు. రాజు చప్పున తన జేబులో ఉన్న కర్చీఫ్ తీసి వాడి నోట్లో కుక్కాడు. వాడు గింజుకున్నాడు. కానీ లాభం లేదు. రాజు ఇంకొక అగ్గిపుల్ల వెలిగించాడు. వాడి పక్కనే ఉన్న రాయి మీద తాపీగా కూర్చుంటూ, ఇప్పుడు చెప్పరా నీ సంగతి అన్నాడు. గుండుగాడు చేతులు కాళ్ళు గింజుకున్నాడు. కోపంతో రాజుని గుడ్లురిమి చూశాడు. రాజు కసిగా, అలా చూసావంటే ఆ గుడ్లు పీకేస్తానాయాలా, పిల్లాన్ని ఎందుకు చంపాలనుకుంటున్నావో, నిన్నెవరు పంపించారో నాకు వివరంగా చెప్పు అన్నాడు.
రాజు చేతిలో వెలుగుతున్న సిగరెట్టు చటుక్కున వాడి గుండు మీద పెట్టాడు. వాడు బాధతో విలవిల్లాడిపోయాడు. కాని అరుద్దామంటే నోట్లో గుడ్డలు కుక్కున్నాయి. రాజు వాడి వైపు చూస్తూ, మర్యాదగా చెప్పకపోయావో చిత్రహింసలు పెడతా జాగ్రత్త అంటూ వాడి నోట్లో కుక్కిన గుడ్డలు మెల్లగా బయటికి తీశాడు. అంతే, వాడు దిక్కులు పికటిల్లేలా గట్టిగా అరిచాడు. రాజు వాడి చెంప మీద ఈడ్చి ఒక్కటి కొట్టాడు. అరిచావో చంపేస్తానాయాలా, నువ్వెంత గట్టిగా అరిచినా ఇక్కడ నీ మొర వినేవాడెవడూ లేడు. మర్యాదగా నాకు కావలసిందంతా చెప్తావా? నువ్వు బ్రతికిపోతావు, లేకపోతే ఇక్కడ చస్తావు, జాగ్రత్త. వాడు కోపంగా చూస్తూ, నేను కట్లోడ తీసుకుని వచ్చానంటే నీ అంత చూస్తాబే అన్నాడు. ఛే, నీ కట్లోడదీసి నిన్ను మర్యాద చేసి పంపడానికి ఇక్కడ మేమేమీ గాజులు తొడుకుని కూర్చోలేదమ్మా అంటూ రాజు వాడి పొట్టలో బలంగా గుద్దాడు. వాడి నోట్లోంచి గిద్దెడు నెత్తురు కారింది. వాడు భయంగా చూస్తూ, వద్దు, నన్నేమీ చెయ్యొద్దు, నీకేం కావాలన్నా నేను చెప్తాను అన్నాడు. అది మా బుజ్జు గుండు, అలా బుద్ధిమంతుల్లా ఉండాలి అంటూ, ఇప్పుడు చెప్పరా గుండు, బాబుని ఎందుకు చంపాలని చూశారు? నీ వెనకాల ఎవరున్నారు? రామస్వామిని చంపిందెవరు అని వరుసగా ప్రశ్నల వర్షం కురిపించాడు. వాడు నెమ్మదిగా చెప్పడం మొదలుపెట్టాడు. రాజు బయటికి వెళ్ళగానే మళ్ళీ కాసేపు చప్పుడు చేయకుండా అక్కడే ఉండిపోయింది. మండపంలోంచి అమ్మో అని చావుకేక వినిపించగానే భయంతో కిటికీ దగ్గరకొచ్చి బయటికి చూసింది. బయట గుండుగాడు భయంతో పరిగెడుతున్నాడు. వాడి వెనకాలే రాజు. రాజు శక్తి పట్టుదల ఏంటో ఆమెకు తెలుసు. కానీ మనసులో మాత్రం ఏదో ఒక మూల భయం. భయంతో డాబా మీద ఆడుకుంటున్న చిన్నాని తీసుకొచ్చి రెండు తలుపులు వేసుకుని ఇంట్లో కూర్చుంది. ఆమెకి కాలు నిలవడం లేదు. భయంతో కిటికీ దగ్గరికి వెళ్ళి అటు ఇటు చూసి అది కూడా మూసేసింది. రూమంతా చీకటిగా నిశ్శబ్దంగా ఉంది. గడియారపు సెకన్ల ముళ్ళు శబ్దం కూడా చాలా భయంకరంగా వినిపిస్తోంది ఆమెకు. 5 నిమిషాలు గడిచేసరికి నెమ్మదిగా కుడికన్ను కాస్త అదరడం మొదలుపెట్టింది. భయంతో బలవంతంగా ఆపింది. అయినా తగ్గలేదు. అరిచేతిని ముద్దు పెట్టుకుని కన్ను మీద ఆంచుకుంది. లాభం లేదు. మల్లికి అసలే అలాంటి సెంటిమెంట్లు ఎక్కువ. అందులోనూ ఇప్పుడు పరిస్థితి వేరు. ఆమెకి విపరీతమైన భయం వేసింది. ఏం చెయ్యాలో తెలియక చూస్తుంటే చటుక్కున ఆమె బుర్రలో ఒక ఉపాయం తట్టింది. అక్కడ కొండ మొదట్లో 4-5 ఇళ్ళు, ఒక 2 చిన్న షాపులు, ఒక ఎస్టీడీ బూత్ తప్ప ఇంకేమీ లేవు. అప్పటికే సాయంత్రం కావడం వల్ల చాలా నిశ్శబ్దంగా ఉంది. అందుకే అంత భయం వేస్తోందని ఆమెకు అర్థమైంది. ఇక్కడ భయపడి చచ్చే కన్నా బాబుని తీసుకుని బజార్లో ఉన్న తన షాపుకి వెళ్ళిపోతే, ఆ ఆలోచన రాగానే ఆమె మనసు శాంతించింది. ఆ షాపు విరూపాక్షస్వామి ఆలయం వీధిలో ఉండడం మూలాన మంచి సెంటర్ కాబట్టి రాత్రి 12 వరకు కూడా ఎవరో ఒకళ్ళు తిరుగుతూనే ఉంటారు. ఇంటికి తాళం వేసి ఉంటుంది కాబట్టి రాజు కూడా ఖచ్చితంగా షాపు దగ్గరికే వచ్చి చూస్తాడు. ఉపాయం బాగానే ఉందనుకుని సంతోషంగా పైకి లేచి అద్దంలో ఒకసారి జుట్టు సరిచేసుకుంది. పక్కనే టేబుల్ మీదున్న తాళం చేతిలో తీసుకుని బాబుని ఎత్తుకుని వీధి తలుపు తీసింది.
ఆ హడావిడిలో ముందు వెనక ఆలోచించకుండా తలుపు తీయడమే ఆమె చేసిన తప్పు. తలుపు తీయగానే ఎదురుగా నిలబడ్డ మనిషి బరువైన వస్తువుతో ఆమె తల మీద బలంగా కొట్టాడు. కళ్ళు తిరిగి గుమ్మం దగ్గరే పడిపోయింది. గుండుగాడి దగ్గర నుంచి కావలసిందంతా రాబట్టుకునేసరికి రాజుకి చాలాసేపు పట్టింది. అంతా విన్నాక మళ్ళీ వాడి నోట్లో కర్చీఫ్ కుక్కేశాడు. అక్కడే మిగిలిన తీగను తీసుకుని ఒక చివర వాడి చేతులకి ఉన్న తీగకి జాయింట్ చేసి ఇంకొక చివర్ని ఆ పక్కనే ఉన్న చిన్న రాతి కిటికీకి కట్టి దీపం ఆర్పేసి చేతులు దులుపుకుంటూ నెమ్మదిగా బయటకొచ్చి ఒళ్ళు విరుచుకున్నాడు. ఇప్పుడు రాజుకి సంగతంతా అర్థమైంది. అతడికి ఎంతసేపు మళ్ళీ చిన్న సంగతే గుర్తులేదు. వాళ్ళు గుర్తొచ్చేసరికి రెట్టించిన ఉత్సాహంతో నెమ్మదిగా రూమ్ వైపు నడవడం మొదలుపెట్టాడు. ఆ సంతోషంలో కొంచెం దూరంలో వారగా ఆగున్న నల్లటి టయోటా కార్ని రాజు గమనించలేదు. రాజు వస్తూ ఉండడం చూసి డ్రైవింగ్ సీట్లో ఉన్న వ్యక్తి చటుక్కున కిందకి జారాడు. రాజు అదేమీ గమనించకుండా ప్యాంటు జేబులో చేతులు పెట్టుకుని ఈల వేసుకుంటూ నెమ్మదిగా నడుస్తున్నాడు. రాజు సందు మలుపు తిరగగానే ఆ వ్యక్తి కారులోంచి ఒక్కసారిగా కిందకి దిగాడు. నున్నగా దువ్విన పక్కపాపిడితో, ముక్కు మీద పుట్టుమచ్చతో అమాయకంగా ఉన్నాడు. కానీ కళ్ళల్లో మాత్రం కరుడుగట్టిన క్రౌర్యం. అతడే సుధాకర్. రాజు ఇంటికొచ్చి చూసేసరికి అతడికి మతిపోయింది. గుమ్మం దగ్గర మళ్ళీ స్పృహ తప్పి పడుంది. రూంలో వస్తువులన్నీ చిందరవందరగా పడేసున్నాయి. అతడు వెంటనే కంగారుగా చిన్నా చిన్నా అని అరుస్తూ చుట్టూ వెతికాడు. చిన్నా జాడలేదు. ఆతృతగా వచ్చి మళ్ళీ మొహం మీద నీళ్లు జల్లాడు. రెండోసారి జల్లాక మళ్ళీ స్పృహలోకొచ్చి నెమ్మదిగా కళ్ళు తెరిచింది. తెరుస్తూనే తల మీద నెమ్మదిగా అరచేత్తో తడుముకుంది. చేతికి కొద్దిగా రక్తం అంటుకుంది. రాజు బాధగా, అయ్యో ఏమైంది మళ్ళీ, పద డాక్టర్ దగ్గరికి వెళదాం అన్నాడు. మళ్ళీ కళ్ళు నులుపుకుని పైకి లేస్తూ, చిన్న దెబ్బే మామ, పర్లేదులే, కానీ ఇంతకీ చిన్నగాడేడి అని అడిగింది. రాజు విచారంగా, చిన్న కనిపించడం లేదే, అసలేం జరిగింది అని అడిగాడు. మళ్ళీ గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తూ నెమ్మదిగా జరిగిందంతా చెప్పింది. నన్ను కొట్టినోడు నీలరంగు సొక్కా వేసుకుని పొడుగ్గా తెల్లగా ఉంటాడు మామ, బహుశా ఆడే చిన్నాని ఎత్తుకుపోయి ఉంటాడు. వాళ్ళిద్దరినీ వదిలేసి వెళ్ళి ఎంత తప్పు చేశాడో రాజుకు అప్పుడు అర్థమైంది. ఇక్కడ వీళ్ళు కష్టంలో ఉంటే అక్కడ తను చేతికి చిక్కిన గుండుగాడితో చెలగాటలాడాడన్నమాట. కోపంగా, ఇది ఆ సుధాకర్ గాడి పనే, అయితే వాడు కూడా ఈ ఊళ్ళోనే ఉన్నాడన్నమాట అంటూ పళ్ళు పటపటా కొరికాడు. మళ్ళీ విచారంగా, పదమావ సిన్నాని ఎదుగుదాం అని చెప్పి తలుపుకి బయట గేడేస్తూ ఆందోళనగా, సిన్నా బానే ఉంటాడు కదా మావా అంది. రాజు ఒక్క నిమిషం ఆలోచించి, నా ఊహ నిజమైతే వాడు చిన్నానేమీ చేయడు, పదవే మళ్ళీ మనం వెంటనే వాడి కోసం వెతకాలి అంటూ రూంలో ఉన్న బ్యాటరీ లైట్ తీసుకుని బయటికి నడిచాడు. మళ్ళీ అతడి వెనకాలే నడిచింది.
వాళ్ళు మేడ దిగి వీధిలోకి వస్తుంటే పక్కనే ఉన్న ఎస్టీడీ బూత్లోంచి మస్తాన్ గట్టిగా కేకేశాడు. రాజన్న, నీకు ఫోను లైన్లో ఉన్నారు. ఎవర్రా? తెలీదన్నా, ఎవరో మొగాళ్ళు. నీతో ఏదో చాలా అర్జెంట్ విషయం మాట్లాడాలంట. రాజుకేదో అనుమానం వచ్చి గబగబా ఫోన్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. Hello, Raju here. అవతల వైపు నుంచి సన్నగా చిరునవ్వు. బాబు కోసం కంగారు పడుతున్నావా? కంగారేమీ వద్దు, వాడు క్షేమంగా ఉన్నాడు. ఒరే సుధాకర్, నీ అంతు చూస్తాన్రా, నిన్నూరికే వదలను. హహహా. అవతల వైపు నుంచి మళ్ళీ ఒక సన్నటి నవ్వు. నా పేరు కూడా తెలుసుకున్నావన్నమాట. నువ్వు చాలా తెలివైన వాడివి రాజు. కానీ నీకు తెలుసో లేదో, నేను నీకన్నా తెలివైన వాణ్ణి. కోపంతో రాజు దవడ కండరం బిగుసుకుంది. సుధాకర్, ఇప్పుడే చెప్తున్నా, బాబుకి ఏమైనా జరిగిందంటే చూడు, నిన్ను అడ్డంగా నరికేస్తాను, జాగ్రత్త. చెప్పానుగా రాజు, వాడు నిక్షేపంగా ఉన్నాడు. ఇన్నాళ్ళు వాణ్ణి చంపితే నేను కోటీశ్వరుని అవుతాననుకున్నా. ఇప్పుడు నా పని అవ్వాలంటే బాబు బతికే ఉండాలి. బాబు బతికుండాలంటే ఆ రహస్యమేమిటో నువ్వు నాకు చెప్పాలి. సుధాకర్ తాపీగా అన్నాడు. సుధాకర్, నువ్వు అనుకుంటున్నట్టు నాకు ఏ రహస్యం తెలీదు. దానికోసం బాబుని ఏమీ చేయకు. సుధాకర్ నవ్వాడు. వేదవేషాలేకు రాజు, ఆ సంగతి నువ్వెప్పుడో కనిపెట్టే ఉంటావు. 3 ఏళ్ల క్రితమే అమ్మా బాబు పోయిన పిల్లాణ్ణి, సరిగ్గా మాటలు కూడా రాని వాణ్ణి తీసుకుని మొత్తం కథంతా బయటికి లాగావు. నీ తెలివేంటో నాకు తెలీదా? మర్యాదగా చెప్తే నీకు చాలా మంచిది. నిజం సుధాకర్, ఆ రహస్యం నాకు తెలీదు, ఒట్టు. షటప్ రాజు, నన్ను విసిగించకు. ఈ అర్ధరాత్రి వరకు నీకు టైం ఇస్తున్నాను. అర్ధరాత్రి 12 గంటలకి, వింటున్నావు కదా? సరిగ్గా 12 గంటలకి నువ్వొక్కడవే ఋష్యముఖ పర్వతం దగ్గర సుగ్రీవుడి గుహకు రావాలి. ఆ రహస్యం తాలూకా వివరాలన్నీ నాకు చెప్పాలి. మళ్ళీ చిన్న నవ్వు. వస్తావులే, నాకు తెలుసు. మాంత్రికుడి ప్రాణం చిలకలో ఉన్నట్టు నీ ప్రాణం ఆ కుర్రనాయల్లో ఉంది కదూ. ఆ రాజు, చెప్పడం మరిచిపోయాను. పోలీసుల్ని జనాన్ని తీసుకుని రావడం లాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తావేమో. చెప్పానుగా, నీకన్నా నేను చాలా తెలివైన వాడని. ఆ కుర్రవెధవని తీసుకెళ్లి ఒక చోట దాచాను. ఎలాంటి చోటంటే ఆ దేవుడు కూడా ఊహించలేని చోట. ఒకవేళ నువ్వు పోలీసుల్ని తెచ్చినా, పిచ్చి పిచ్చి తెలివితేటలు ఉపయోగించినా వాడు ఎక్కడున్నాడో నీకు చెప్పను. వాడు అక్కడే తిండి నీళ్లు లేక ఎండకెండుతూ వానకి తడుస్తూ చిత్రహింస అనుభవించి చస్తాడు, గుర్తుంచుకో. రాజు పిడికిలి రిసీవర్ మీద బిగుసుకుంది. వాణ్ణి నువ్వు హంపిలో దాచుంటే వాడెక్కడున్నా నేను వెతికి పట్టుకోగలను సుధాకర్. హాహాహా, నీ సామర్థ్యం నాకు తెలుసు రాజు, అందుకేగా అలాంటి ప్లేసులో దాచింది. అది తెలుసుకోవడం నీ వల్ల కాదు. రాజు ఒక నిమిషం ఆలోచించి, నీకు ఇంకొక విషయం తెలీదు సుధాకర్. నీ గుండుగాడు ఇప్పుడు నా ఆధీనంలో ఉన్నాడు. వాణ్ణి నాలుగు తగిలిస్తే ఏదైనా కక్కుతాడు అన్నాడు. అవతల నుంచి వెటకారంగా ఒక చిరునవ్వు. ఫోన్ కట్ అయింది.
రాజు కోపంగా టెలిఫోన్ బూత్లోంచి రావడం చూసి మళ్ళీ కంగారుగా, మామా ఏమైంది, చిన్నగాడు ఎలా ఉన్నాడు అని అడిగింది. రాజు ఫోన్లో సంభాషణంతా ఆమెకు చెప్పి, పద మనం వెంటనే పాతాళేశ్వర గుడికి వెళదాం, ఆ గుండిగాణ్ణి చంపైనా సరే చిన్న ఎక్కడున్నాడో కనుక్కుంటాను అన్నాడు. 10 నిమిషాల్లో వాళ్ళిద్దరూ పాతాళేశ్వర గుడి దగ్గరున్నారు. జాగ్రత్తగా రా మళ్ళీ, నీళ్లున్నాయి చూసుకో అంటూ బ్యాటరీ లైట్ వేసి ఆమెకి దారి చూపిస్తూ గర్భగుడిలోకి నడిచాడు. లైట్ వేసి నెమ్మదిగా పాక్కుంటూ శివలింగం వెనకాలన్న గుహలోకి వెళ్ళాడు. ఆశ్చర్యం, గుండుగాడు అక్కడ లేడు. ఇందాక వాణ్ణి కట్టిన ఊచలన్నీ విప్పేసి అక్కడే పడున్నాయి. రాజు మొహం తెల్లబోయింది. గుండిగాడి విషయం చెప్పగానే సుధాకర్ ఎందుకు వెటకారంగా నవ్వాడో అప్పుడు అర్థమైంది. నువ్వు ఆ గుండుగాణ్ణి ఏడ్నే దాచుండావా మామా? మళ్ళీ గుసగుసగా అడిగింది. ఆ సుధాకర్ గాడు ఇంత తెలివైనవాడు అనుకోలేదే, చిన్నాన్ని వెతకడం కష్టమేమో అన్నాడు నిరాశగా. మళ్ళీ అతడి మొహంలో నిరాశ గమనించి, నువ్వే బేజారైపోతే ఎట్టా మామా, ఈ హంపిలో నీకు తెలియని సోటుందా చెప్పు, ఇద్దరం కలిసి ఎతుకుదాం, ఆడే దొరుకుతాళ్లే అంది. ఆ మాటలు అతడిలో కొత్త ఉత్సాహాన్ని నింపాయి. టైం చూశాడు. అప్పటికే రాత్రి 2 అయింది. సుధాకర్ పెట్టిన గడువుకి ఇంకా 2 గంటలే టైం ఉంది. సుగ్రీవుడి కొండకు వెళ్ళడానికి అంత లేదన్నా అరగంట పడుతుంది. అంటే ఇక మిగిలింది గంటన్నరే. ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయకుండా వాళ్ళిద్దరూ ఆ క్షణమే వెతకడం మొదలుపెట్టారు. ముందుగా పాతాళేశ్వర దేవస్థానంలో ఆంగుళం కూడా వదలకుండా వెతికారు. వెంటనే రోడ్డు మీదకొచ్చి రోడ్డుకి అవతల పక్కనున్న హజారా రామాలయం, స్నానశాల, నవరాత్రి దిబ్బ ఏదీ వదలకుండా లైటేసుకుని జాగ్రత్తగా వెతికారు. ఎక్కడా చిన్న జాడలేదు. రాజు టైం చూశాడు. 10:30 అయింది. ఆకాశమంతా మబ్బు మూసేసింది. కన్ను పొడుచుకున్నా కనిపించినంత చీకటి. సరస్వతి దేవాలయం వైపు పరిగెత్తాడు. ఆ దేవాలయంలోకి వెళ్ళగానే అతడి మనసులో అప్రయత్నంగా గురూజీ మెదిలాడు. ఆయనకి సరస్వతీదేవంటే విపరీతమైన అభిమానం. ఆ గుడి మిగతా దేవాలయాల్లా రోడ్డు మీద లేకుండా రోడ్డుకి పక్కగా కొంచెం లోపలికుంది. అక్కడికి వెళ్ళాలంటే పొదలు, పిచ్చి మొక్కలు దాటుకుంటూ వెళ్ళాలి. అందుకే సాధారణంగా ఎవరూ వెళ్ళరు. ఆయన అస్తమానం అంటూ ఉండేవాడు, ఇక్కడ శిల్పకళ చూడు రాజు, ఎంత అద్భుతంగా ఉందో. ప్రభుత్వం కొంచెం దృష్టి పెడితే ఈ గుడి హంపిలోకెల్లా గొప్పదవుతుంది, బోల్డు మంది చూస్తారు అని. రాజు ఆలోచనల్లో పడిపోవడం చూసి మళ్ళీ ఆందోళనగా, ఏం ఆలోచిస్తున్నావు మామా, గమ్మును పదా అంటూ కంగారు పెట్టింది. సరస్వతి దేవాలయం మొత్తం లైటేసుకుని వెతికాడు. గర్భగుడిలోకెళ్లి లోపలంతా పరీక్షగా చూశాడు. లాభం లేదు. బయటకొస్తుంటే మళ్ళీ అడిగింది, మామా ఆడు సిన్నాని ఆరు బయట దాశానని చెప్పాడు గందా, లోపలంతా ఎతకడం ఎందుకు?
ఏమోనే, వాడి మాటల్ని నమ్మలేం, ఏ అవకాశమూ వదలద్దు అంటూ రాజు ముందుకు కదిలాడు. చివరికి కడేకాళ్ళు గణపతి దేవాలయానికి వచ్చారు. లోపలికి వెళ్ళి రాజు బ్యాటరీ లైట్ వేసి చూశాడు. ఎదురుగా అంతెత్తు గణపతి విగ్రహం, నారాయణ గణపతి. అతడికి చప్పున చిన్న ముద్దు ముద్దు మాటలు గుర్తుకొచ్చాయి. విగ్రహానికి కులివైపు ఆలలుగులు నడిచి చూస్తే తెలుస్తుంది. కళ్ళల్లో అప్రయత్నంగా నీళ్లు తిరిగాయి. ముక్కు పచ్చలారని పసివాడు ఎక్కడున్నాడో, ఎన్ని అవస్థలు పడుతున్నాడో. విగ్రహం చుట్టూ తిరిగి వెతికొచ్చి విగ్రహం మొదట్లో కూర్చుని గాఢంగా నిట్టూర్చాడు. ఇక్కడితో హంపికి మూడు దిక్కుల్లోనూ వెతికేసినట్టే, దొరుకుతాడో దొరకడో అన్నాడు బాధగా. 11:20, ఇక 40 నిమిషాలే ఉంది. మల్లి దగ్గరికి వెళ్ళి నెమ్మదిగా సుగ్రీవుడి గుహ దగ్గరికి వెళుతున్నానే, వెళ్ళేటప్పుడు విఠలాలయం కూడా చూసే వెళతాను అన్నాడు. బయట హోరున వర్షం. నేను వస్తాను పదమామా. వద్దే, వాడు ఒంటరిగా రమ్మన్నాడు. అసలే నర్రూప రాక్షసుడు, చెప్పింది వినకపోతే బాబుని ఏం చేసినా చేస్తాడు. మల్లికి ఏం చెప్పాలో అర్థం కాలేదు. మౌనంగా నిలబడిపోయింది. మామా, వాళ్ళు అడుగుతున్న రహస్యం నీకు తెలీదు కదా, మరి ఆడికి పోయాక ఏం చేస్తావు? అతడు ఒక్క క్షణం ఆలోచించాడు. ఎలాగో ఒకలా వాళ్ళని పట్టుకుంటే తప్ప చిన్నగాడి విషయం తెలిసే అవకాశం లేదే, తప్పదు, వెళ్లాల్సిందే. వెళుతున్నానే. వెళ్తున్నా అనకు మామా, ఎళ్ళొత్తాను మామా, జాగ్రత్తగా ఎళ్ళిరా, అసలే వాళ్ళు మంచోళ్ళు కాదు. రాజు మొహంలో ఒక్కసారి రక్తం జూని ఎగసింది. వాళ్ళలాంటి దొంగనాయాళ్ళు 10 మంది వచ్చినా మనల్ని ఏమీ చేయలేరే, ధర్మం మన పక్షానుంది అంటూ ఉక్రోషంగా వినాయకుడి మొహం వైపు చూశాడు. పెటేల్మంటూ ఆకాశంలో పెద్ద ఉరుము. ఆ వెంటనే మెరిసిన మెరుపులో వినాయకుడి మొహం వెలిగిపోయింది. గాలికి గుడిగంట మెల్లగా మోగింది. అతడు కళ్ళు మూసుకుని దైవాన్ని తలుచుకుని సర్వశక్తులు కూడగట్టుకుని బయటికి నడిచాడు. మళ్ళీ మండపంలోంచి మామా బ్యాటరీ లైట్ తీసుకో అంది. బయటికి వెళ్ళినవాడు కాస్త చటుక్కున వెనక్కి తిరిగాడు. ఆమె గుమ్మానికి ఆవతల నుంచునుంది. లైటు అందుకోవడం కోసం లోపలకు ఒక్కడుగు వేశాడు. అతడి మొహాన్ని అరచేతుల్లోకి తీసుకుని పెదవుల మీద గాఢమైన ముద్దిచ్చింది. ఒక్క క్షణం, ఒకే ఒక్క క్షణం ఇద్దరి గుండెలు లయ తప్పాయి. వెంటనే అతన్ని వదిలి పక్కకి జరిగి లైట్ అందిస్తూ, క్షేమంగా ఎల్లిరా మామ, నేను ఏడున్నా నా పేన మాత్రం నీకాడే ఉంటుంది అంది. అతడు నీళ్లు నిండిన కళ్లతో తలూపుతూ బయటికి నడిచాడు. ఆమె గుమ్మంలో నుంచుని అతడు వెళ్ళిన వైపే విచారంగా చూస్తూ ఉండిపోయింది.